0 నుంచి 6 సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులందరూ ఆధార్ కార్డులను నమోదు చేసుకునేలా అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆళ్లగడ్డ ఎంపీడీఓ మహబూబ్ ఖాన్ పేర్కొన్నారు. మంగళవారం ఆళ్లగడ్డ మండల పరిధిలో పెద్ద కందుకూరు గ్రామంలో 4వ అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 0 నుంచి 6 సంవత్సరాల వయసు కలిగి ఉన్న చిన్నారులు ప్రతి ఒక్కరూ ఆధార్ నమోదు చేసుకునేలా చిన్నారుల తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల బాల సంజీవిని యాప్లోని 2734 మంది చిన్నారులు ఉన్నారని చెప్పారు. వీరిలో 27 మంది చిన్నారులకు ఆధార్ కార్డు నమోదు చేయించుకోలేదని అన్నారు. వీరిలో 47 మంది మైగ్రేట్ కావడం వల్ల ఆలస్యం అవుతుందని, ఆళ్లగడ్డ మండల పరిధిలో 6 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరికీ ప్రత్యేక ఆధార్ క్యాంపులు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. అందులో భాగంగా ఈ నెల 21 నుంచి ఆధార్ క్యాంపులు 24వ తేదీ వరకు ఆయా సచివాలయంలో ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. 21వ తేదీన మిట్టపల్లి, 22న ఓబులంపల్లె, 23న బాచేపల్లి, 24న ఆర్ కృష్ణాపురంగా గ్రామ సచివాలయ కేంద్రాల్లోని 0 నుంచి 6 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరికీ ఆధార్ నమోదు చేసేందుకు గాను ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు విజయలక్ష్మి, జయమ్మ, అమూల్య, వరలక్ష్మితో పాటు సచివాలయ పంచాయతీ కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, డిజిటల్ అసిస్టెంట్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఆళ్లగడ్డ మండలం నందు రూరల్ యందు 0 to 6 చిల్డ్రన్స్కు ఆధార్ లేని వాళ్ళకందరికీ కూడా చేయించమని ప్రభుత్వం నుంచి జిల్లా గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ ద్వారా కూడా మనకు ఆదేశాలు వచ్చినాయి. అందులో భాగంగా ఈ యొక్క ఆధార్ క్యాంపులు 17 నుంచి ఇక్కడ నిర్వహించడం జరిగినది. 17 నుంచి 28 తేదీ వరకు డిసెంబర్లో కూడా చేసినాము. తర్వాత మళ్ళీ ఒకసారి ఆధార్ క్యాంపులు కూడా పెడుతున్నాము. ఈసారి కూడా 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జనవరిలో కూడా నిర్వహించడం జరుగుతుంది మన మండలంలో కొన్ని సెంటర్లలో. ఇప్పుడు ప్రస్తుతము దీని యొక్క స్టాటిస్టిక్స్ ఏమిటంటే, ఈ యొక్క బాల సంజీవినిలో యాప్లో ఉన్నటువంటి పిల్లలు మొత్తం కూడా 2834 మంది ఉన్నారు ఆధార్ సంబంధించి పిల్లలు ఎన్రోల్మెంట్ అయ్యి. తర్వాత ఆ యాప్లో ఆధారు ఉన్న వాళ్ళు 2000, ఆధారు ఆ యాప్లో ఉన్న వాళ్ళు ఆధార్ వేసినవి ఎన్ని ఉన్నాయంటే 2134 ఉన్నాయి. ఆధార్ తీయించుకున్న వాళ్ళు 290 మంది. మరి పెండింగ్లో మొత్తం కూడా 410 మంది ఉన్నారు. ఇందులో మైగ్రేషన్ 47 మంది, డబుల్ ఎంట్రీ 16 ఉన్నాయి. తర్వాత ఇవన్నీ తీసేస్తే 410లో డేట్ ఆఫ్ బర్త్ లేని పిల్లలు 207 మంది ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పిల్లలు 140 మంది. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఆధార్ క్యాంపులో వెంటనే వాళ్ళకు ఆధార్ ఎన్రోల్మెంట్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు 207 మంది కూడా వాళ్ళు ఎక్కడ అయితే జన్మం పొందినారో అక్కడ వాళ్ళకు.